Hello friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లపై ఉత్కంఠ మొదలైంది. అక్టోబర్ ఒకటో తారీఖున పెన్షన్లు ఎవరికెవరికి ఇస్తున్నారు, ఎవరికి తీసివేస్తున్నారు అనే ఆందోళనలో చాలామంది ఉంటూ ఉన్నారండి. వీటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేటెస్ట్ సర్క్యులర్ జారీ చేశారు. ఈ సర్క్యులర్, ఈ లిస్టులో ప్రకారం వీరికి పెన్షన్లు అయితే తొలగిస్తూ ఉన్నారండి. ఈ లిస్టులో పేరుంటే మాత్రం మీరు ఇబ్బందులు ఎదురవుతాయి. లేదంటే మీకు ప్రతి నెల యథావిధిగా ఏ విధంగా అయితే పెన్షన్ అందిస్తారో అదేవిధంగా మీకు నాలుగు వేలు అయితే నాలుగు వేలు ఇస్తారు, లేదా ఆరు వేలైనా పదివేలైనా పదహైదు వేలైనా మీ పెన్షన్ ప్రకారం మీకు డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాకి అయితే కొంతమందికి బ్యాంకు ఖాతాలో వేస్తారో కొంతమందికి చేతికి ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం పెన్షన్లు ఎవరికి తొలగిస్తున్నారు, ప్రస్తుతం పెన్షన్లు పూర్తిగా తొలగించిన వారు ఏం చేయాలి అనే విషయంపై మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకునే ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఉచిత పథకాలకు సంబంధించి సమాచారం విడుదల చేస్తూ ఉంటారు. గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సమాచారం మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీ వద్ద రేషన్ కార్డు ఒకటే ప్రామాణికం. రేషన్ కార్డు ఉంటే మాత్రం వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం విషయంలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు మూడు వారాల కిందట పెన్షన్ చాలామందికి తీసివేయడం ఆందోళన కలిగించింది. ప్రస్తుతం ఆందోళన కలిగించిన ఈ విషయం అక్టోబర్ ఒకటో తారీఖున ఎవరి పెన్షన్లు అయితే తీసివేశారో వారు వెంటనే వెళ్ళి ఇచ్చిన సమయానుగుణంగా గ్రీవెన్స్ రైజ్ చేసుకున్నారో వినతి పత్రం ఇచ్చిన వారికి ఈ యొక్క అక్టోబర్ ఒకటో తారీఖున పెన్షన్లు మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. ఎవరికైతే వినతి పత్రం ఇచ్చినా కూడా క్యాన్సిల్ అయ్యిందో అటువంటి వారి లిస్ట్ అంతా కూడా సచివాలయంలో అడిగి మీ యొక్క పెన్షన్కి సంబంధించి బుక్ ఉంటుంది కదా, ఈ బుక్ ఇచ్చి వివరాలు కనుక్కున్నట్లయితే మీకు పెన్షన్ ఉందా, క్యాన్సిల్ చేసిందని చెప్పేసి వివరాలు అయితే వస్తాయి. ఇదొక తెలుసుకునే విధానం. ఇక రెండవ తెలుసుకునే విధానం వచ్చేసి ఆన్లైన్లోనే మనకు వాట్సాప్ గవర్నెన్స్ అనే నెంబర్ తీసుకొచ్చారు కదా, వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి మీరు గూగుల్లో టైప్ చేసినట్లయితే ఒక నెంబర్ వస్తుంది. ఈ నెంబర్లో వాట్సాప్లో మెసేజ్ చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీ యొక్క పెన్షన్ సంబంధించి బుక్లో నెంబర్ ఎంటర్ చేస్తే మీ పెన్షన్ ఉందా లేదా అని చెప్పేసి క్లియర్ క్లారిటీ అయితే వస్తుంది. మొత్తానికి అక్టోబర్ ఒకటో తారీఖున పెన్షన్లు మ్యాక్సిమం తీసివేయరని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అందరికీ యథావిధిగా ఇస్తారు. మీరు వినతి పత్రం ఇచ్చి మళ్ళీ అప్లై చేసుకున్న వారికైతే ఇబ్బంది లేదు, కానీ పెన్షన్ తీసివేసినప్పుడు మీరు రెస్పాన్స్ లేకుండా ఉన్నట్లయితే మీ పెన్షన్ అదేవిధంగా హోల్డ్లో అన్న ఉంటుంది. కొన్ని నెలల తర్వాత తీసివేసే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల ఎవరి పెన్షన్ అయితే డౌట్గా ఉంటుందో మీరు ఒకసారి వెళ్ళి సచివాలయంలో అడగండి, మీకు సంబంధించి పూర్తిగా వివరాలు అయితే చెప్పేస్తారు.